మన కంపెనీ నుండి మన కంపెనీ ఇన్కార్పొరేట్ అయ్యి 3 ఇయర్స్ అవుతోంది. ఈ 3 ఇయర్స్లో మేము అప్రాక్సిమేట్లీ 300 to 400 క్యాండిడేట్స్ని హైర్ చేయించాము డిఫరెంట్ కంపెనీస్కి. కొందరు పూణేలో, పాన్ ఇండియాలో ఉన్నారు చాలామంది. And work from home opportunities కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అన్ని ఎంఎన్సీ కంపెనీస్తోనే టైఅప్ అయి ఉన్నాము. సో విషప్ అనేది పెద్ద ఎంఎన్సీ కంపెనీ. ఆ కంపెనీకి డైరెక్ట్గా మేమే వెండార్. సో మా తరపు నుండే మీకు hirings work from home with assurance అనేది జాబ్ ప్లేస్మెంట్స్ తీపిస్తాము. సో యాక్చువల్లీ నేను పలమనేరులో చేయడానికి, కంపెనీ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏమంటే, మన పరిశ్రమ ప్రాంతాల్లో చాలా లో లిటరసీ రేట్ ఉంది. చదువుకుంటున్నారు కానీ జాబ్స్ రావట్లేదు. జాబ్స్ తీపిచ్చే ప్రకారంగా నేను చేయాలా అనేసి ఒక ఉద్దేశంతోనే నేను ఈ కంపెనీ స్టార్ట్ చేశాను. So I think after 3 years I'm eligible to provide you the free placements and along with the job guarantee. So ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి. Thank you very much.
Or separate own business, whatever it is. You can start your own business. Job చేయాలన్నా ఎలాంటి జాబ్ చేయాలి, ఎలాంటి కంపెనీకి పోవాలి, I'm right or wrong? చేయాలి కదా. Anyways, treat me as your brother, okay? బ్రదర్గా థింక్ చేయండి. మన as your parents invested on you people lakhs together, right? ఎన్నో లక్షలు మీ పైన ఇన్వెస్ట్మెంట్ చేసినారు from first standard to till now. I'm right or wrong? Now it's your turn to give it back. మీరు ఒక జాబ్ తీసుకోవాలి, ఒక మంచి కంపెనీలో జాయిన్ అవ్వాలి, ఒక 5,000 10,000 మీ అమ్మ నాన్నకి ఇవ్వాలి, అంతే కదా చేయాల్సినది. వాళ్ళు కూడా అదే కదా ఎక్స్పెక్ట్ చేస్తారు. అది మీరు ఇప్పుడు చేయాలి అంతే. ఇప్పుడంతా మీరు ఫైనల్ ఇయర్స్ కదా, Second year, okay fine. Second final year, final వస్తుంది, okay. So final, okay, people are final years, right?
Sitting back they are final years. Yeah.
Okay fine. So ఇది correct or not? Do understand, right? కదా జాబ్ తీసుకొని మీరు అర్న్ చేయాలి కదా. It doesn't matter 5,000, 10,000, 15,000 or 25,000 or 50,000, doesn't matter about salary. You need to earn something and you need to give some amount to your family, right? You need to take care of your family. So for second year also it will be more useful, okay? Even నా age 20, just let me tell me about myself, okay? నేను కొంచెం నా గురించి చెప్తాను వినండి. నా ఏజ్ జస్ట్ 28 అంతే, ఓకేనా? నేను ఇప్పుడు ప్లేస్మెంట్ మేనేజర్ పొజిషన్లో ఉంటాను. My salary is 1,25,000 rupees. So నేను ఇక్కడ ఎందుకు వచ్చినా, ఎట్లా వచ్చినా చెప్పండి. డెడికేషన్ అంతే. డెడికేషన్. నేను నేర్చుకోవాలి, నేను ఒక స్థానానికి వెళ్ళాలి, ఒక పొజిషన్కి వెళ్ళాలనేది నా కోరిక, నా గోల్. అలా ఉంటేనే వస్తుంది, ఓకేనా? లాస్ట్లో కూర్చొని ఆవు అనుకుంటే రాదు. మీ డెడికేషన్. నేను స్టార్ట్ చేసింది జస్ట్ ఫర్ 8,000 రూపీస్లో యాజ్ హెచ్ఆర్ రిక్రూటర్లో ఇన్ఫోసిస్ కంపెనీలో జస్ట్ 8,000కి నేను స్టార్ట్ చేసిన. Present I'm earning some good amount, understand, right? So it depends on you people. ఈ class 1, class 2, class 3 అని కేటగిరీస్ వస్తాయి. మీరు ఎలా థింక్ చేస్తారో దానిపైన డిపెండ్ అవుతుంది. నా ఫ్రెండ్ ఆ కంపెనీలో జాయిన్ అయినారు, నేను ఆ కంపెనీకే వెళ్ళి జాయిన్ అవ్వాలి. నా ఫ్రెండ్ ఇంకెక్కడెక్కడో జాయిన్ అయినారు, నేను అక్కడే వెళ్ళి జాయిన్ అవ్వాలి కాదు. మీరు ఎక్కడ జాయిన్ అవుతున్నారో అనేది మ్యాటర్ కాదు. అక్కడ ఎన్ని సంవత్సరాలు మీరు వర్క్ చేస్తారు, ఎంత డెడికేషన్గా చేస్తారు, ఎంత స్కిల్స్ మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారు, అది very very important. Experience is very very matters. And which type of company you are working, yeah కంపెనీలో వర్క్ చేస్తా అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఓకేనా? Let me tell one point from పలానా. Still I remember one girl name, ఒక female, his name is What is that, Sunitha Vedipalli Sunitha somewhere, okay. She is done completed degree in Palamaner itself, okay. I joined her in 2023 in Tata Electronics. Now she is junior engineer. She is earning 48,000 per month. Junior engineer మీలాగే, మీకన్నా 1 year 2 years senior అంతే. 48,000 rupees her salary. She is a junior engineer. ఒక డిపార్ట్మెంట్ కూడా ఆమె టేక్ కేర్ చేస్తుంది. పలమనేరే ఆమెది. పలమనేరులో ఒక పల్లి, I don't know the village name. So just understand, one female she join just 1.5 year or 2 years back. Now she is earning 48,000 rupees in one reputed company, that in Tata Electronics. Tata company చిన్నది కాదు, it's a top MNC company in the world. అలాంటి కంపెనీలు మా దగ్గర చాలా ఉన్నాయి. అర్థమైందా? Tata Electronics, Tech Mahindra or 24/7 or Accenture or Infosys, whatever it is, ఓకేనా? ఇలాంటి ఆపర్చునిటీస్ మా దగ్గర చాలా ఉన్నాయి. మీకు దానికి తగ్గంత మీకు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాం, ఇంటర్వ్యూ అటెండ్ చేపిస్తాం, మిమ్మల్ని సెలెక్ట్ కూడా చేపిస్తాం. 90% మీకు ఇస్తాం. My responsibility to push you people. Remaining 5 minutes మీ ఇంకొక 10% చూడండి. అక్కడ ఇంటర్వ్యూ అటెండ్ చేసేది, మీరు మాట్లాడేది, మీ స్కిల్స్ చూపించేది హెచ్ఆర్లకి, అదంతా మీ చేతిలో ఉంటుంది. ఈ 5 మినిట్స్ ఏముంటుంది, ఈ 5 మినిట్స్ మీ కెరీర్నే డిసైడ్ చేస్తుంది. అర్థమైంది కదా? Simple. Let me tell you one thing. I think all are final years completed your education. Final ఇయర్సా complete చేసినారా? Final years, okay. So అర్థమైంది కదా ఇంతవరకు? సో మీకోసం మేము బెంగళూరు నుంచి ఇక్కడ వచ్చినది కారణం మీకు మంచిగా ట్రైనింగ్ ఇవ్వాలని. ఏఐ ట్రైనింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కదా, artificial intelligence training plus about company related, about employees, employers, company ఒక కంపెనీ ఎలా నడుస్తుంది, communication building, how to dress up, how to attend interview, how to make resume, ఇలాంటి కొన్ని టిప్స్ ఉన్నాయి. అవన్నీ మీకు ట్రైనింగ్ ఇవ్వాలని. ప్రతి ఒక్కరు మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక లెసన్ ఉంటుంది, ఆ లెసన్ మీరు చదువుతారు, ఆ లెసన్ ఈ ఇయర్లో అయిపోతుంది. అదే లెసన్ మీరు ఇయర్ ఇయర్ చదవరు కదా. కానీ ఇప్పుడు మేమేం ట్రైనింగ్ ఇస్తామో అది life time, this for life time. 1 year ఒక కంపెనీలో మీరు కంపెనీ ఇంటర్వ్యూ కంప్లీట్ చేసినాక నెక్స్ట్ ఇయర్ మీరు ఇంకో కంపెనీకి పోవాలంటే మీకు 100% అక్కడ కూడా ఇంటర్వ్యూ అటెండ్ చేయాలి, మీ పాస్ట్ ఎక్స్పీరియన్స్ చెప్పాలి, ఇంకా కమ్యూనికేషన్ దీనికన్నా బాగా రావాలి. అక్కడ శాలరీ ఎక్స్పెక్ట్ ఇప్పుడు 1 ఇయర్ మీరు 5 ఇయర్స్ ఒక కంపెనీలో వర్క్ చేస్తారు, ఒక మ్యాక్సిమం 20,000 వస్తుంది. నెక్స్ట్ ఇంకొక 5 ఇయర్స్కి 20,000కి మీరు వర్క్ చేస్తారా? మినిమం ఇంక్రిమెంట్ కానే కావాలి కదా. I'm right or wrong? Life long you can't work for 20 years 20,000, right? చెప్పండి. లైఫ్ లాంగ్ మేము
అందరికీ నమస్కారం. నా పేరు తస్లీం. నేను Qanat Consulting Services Private Limited కంపెనీకి సీఈఓగా ఉన్నాను. సో యాక్చువల్లీ మా కంపెనీ అనేది త్రీ డిఫరెంట్ వర్టికల్స్లో వర్క్ చేస్తుంది. ఒకటి క్యూ టాలెంట్స్. క్యూ టాలెంట్స్ అనేది రిక్రూటింగ్, స్టాఫింగ్, పేరోల్ అనే సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాము. ఇది క్యాండిడేట్స్కే కాకుండా కంపెనీస్తో టైఅప్ అయ్యి మేము ప్రొవైడ్ చేస్తాము. అది కాకుండా క్యూ స్కిల్స్ అనేది ఒక సపరేట్ సెగ్మెంట్ ఉంది. క్యూ స్కిల్స్లో వచ్చి మేము సపరేట్ సపరేట్ కోర్సెస్ అనేది skill enhancement courses and professional IT courses కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మా కోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ కోర్సెస్ సర్టిఫికేషన్ డైరెక్ట్గా పాట్స్డామ్ యూనివర్సిటీతో అక్రెడిట్ అయ్యి వస్తాయి. సో మీరు ఇక్కడ నుండి చదివినా, యూఎస్కి వెళ్ళి చదివినా సేమ్ సర్టిఫికేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాకపోతే సపరేట్ డిఫరెన్స్ ఏముంటుందంటే, మీరు ఆన్లైన్ చేశారు, అక్కడికి వెళ్తే డైరెక్ట్గా ఆఫ్లైన్ చేసినట్లు ఉంటుంది, అంతే difference. Remaining if in case merit students అయితే అక్కడ నుండి మీకే సర్టిఫికేషన్, స్కాలర్షిప్స్, బ్యాడ్జెస్ అన్నీ యూఎస్ నుండి వస్తాయి అన్నమాట. ఇక్కడ నుండి ఏవైతే ప్రొవైడ్ చేయడం లేదు. అపార్ట్ ఫ్రమ్ that ఇక్కడ కూడా మా దగ్గర కూడా వేరే కోర్సెస్ కూడా ఉన్నాయి. ఆ కోర్సెస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అండ్ అదే కాకుండా మేము accounting, auditing, tax filing services కూడా ప్రొవైడ్ చేస్తాము. ఇండియాకే కాకుండా యూఎస్ కంపెనీస్ కూడా ఐఆర్ఎస్ ఫైలింగ్ అంటాము, యూఎస్లో కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము ఐఆర్ఎస్ ఫైలింగ్స్. ఇప్పటికీ చాలా కంపెనీస్తో మేము ఆల్రెడీ ఫైల్ చేస్తూ ఉంటాము. అపార్ట్ ఫ్రమ్ that ఇప్పుడు మా కంపెనీ అనేది బీపీఓ అండ్ కేపీఓ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. మా కంపెనీ డైరెక్ట్గా అమెజాన్తో, జెప్టో, జొమాటో, స్విగ్గీ, బ్లింకిట్ ఇలాంటి ఇంకా మంచి మంచి కంపెనీస్తోనే, విషప్ కంపెనీ అండ్ ఇలా ఎంఎన్సీ కంపెనీస్తో మేము పార్ట్నర్ అయి ఉన్నాము. డైరెక్ట్ వెండార్ అనమాట, డైరెక్ట్ మా కంపెనీ వాళ్ళ కంపెనీతో. సో ఇక్కడ నుండి మేము రిక్రూటింగ్స్ కానీ హైరింగ్స్ కానీ ఇక్కడ నుండి మేము ప్రొవైడ్ చేస్తాము. అండ్ అపార్ట్ ఫ్రమ్ that వేరే కంపెనీస్ నుండి అవుట్సోర్సింగ్ ఏమైనా వర్క్స్ ఉన్నాయి అంటే ప్రాజెక్ట్స్ తీసుకొని ఇక్కడ నుండి చేయించడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ రీచ్ అవ్వడానికి మెయిన్ ఉద్దేశం ఏమంటే, సో మేము వచ్చి మా 27th ఇక్కడ మెగా ఉద్యోగ్ మేళా జరగబోతుంది మా కంపెనీలో. సో ఈ కంపెనీకి అప్రాక్సిమేట్లీ 20 కంపెనీస్ విజిట్ అవుతున్నాయి, like Tech Mahindra, Accenture, Vishap and Uno Minda, Tata Electronics ఇలాంటి పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీస్ డైరెక్ట్గా వచ్చి విజిట్ అవుతున్నాయి. సో ఇవే కాకుండా ఇంకా మీకు ఈ జాబ్కి అర్హత వాళ్ళు వచ్చి, సో 10th వాళ్ళకి మీకు జాబ్స్ ప్రొవైడ్ చేస్తాము, ఇంటర్ ఉన్నా ప్రొవైడ్ చేస్తాము, డిగ్రీ, బీటెక్, ఎంటెక్, ఎంఎస్, ఎంబీఏ వాళ్ళకు కూడా వాళ్ళ వాళ్ళ జాబ్కి సూటబుల్ అయ్యే జాబ్సే ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ స్టార్టింగ్ శాలరీనే ఇక్కడ 16 నుండి స్టార్ట్ అవుతుంది. Even for 10th standard, 10th standard అయి పాస్ అయ్యి వీళ్ళు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ లొకేషన్స్, అదే కాకుండా పాన్ ఇండియాలో ఏ లొకేషన్లో అయినా మీరు వెళ్ళాలా, అక్కడ జాబ్ చేయాలా అనేసి మీకు ఉద్దేశం ఉంటే మేము అక్కడ డెఫినెట్గా మీకు ప్లేస్మెంట్ అనేది ప్రొవైడ్ చేస్తాము. సో ఇక్కడ స్టార్టింగ్ శాలరీ 16K start అవుతుంది. ఫుడ్, అకామిడేషన్ కంపెనీసే ప్రొవైడ్ చేస్తాయి. చాలా సపరేట్ సపరేట్ కంపెనీస్ అయితే వాళ్ళే 3 టైమ్స్ ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు, అకామిడేషన్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. అది కంపెనీకి తగ్గట్టుగా ఉంటుంది. అపార్ట్ ఫ్రమ్ that ఇంకా ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే, ఈ జాబ్ మేళా చాలా మంది పెడుతున్నారు, బట్ అక్కడ సెలెక్ట్ అవ్వడం చాలా కష్టం అనమాట. సెలెక్ట్ ఎందుకు అవ్వనంటున్నారు అంటే వీళ్ళకి ఇంటర్వ్యూ చేసే పద్ధతి తెలీదు. ఇంటర్వ్యూ ఎలా ఇవ్వాలి, ఇంటర్వ్యూవర్తో ఎట్లా మాట్లాడాలి, మీ గురించి వాళ్ళకి ఎలా చెప్పాలి అనేది తెలియట్లేదు. అందుకనేసి ఫెయిల్ అవుతున్నారు. సో ఇక్కడ మేమేం చేస్తున్నామంటే ఫ్రీగా 10 డేస్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ఎలాంటి పేమెంట్ అయితే ఇప్పుడు ట్రైనింగ్కి ఏం లేదు. సో మీరు ట్రైనింగ్ తీసుకొని, అంటే ఇప్పుడు ఈ ట్రైనింగ్లో ఏం చెప్తామంటే ఒక ఇంటర్వ్యూ అనేది ఎట్లుంటుంది, ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి, ఎలా చెప్తే మీ క్యాపబిలిటీస్, మీ స్ట్రెంగ్స్, వీక్నెస్ వాళ్ళకి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీరు ఆ జాబ్కి సూటబుల్ అనేది వాళ్ళకి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయగలరు అనే విధానాన్ని, పద్ధతిని మేము ఇక్కడ నుండి మీరు ఇక్కడ నేర్చుకోగలరు ఇక్కడ మేము ట్రైనింగ్లో. సో ఈ ట్రైనింగ్ అయిపోయిన మధ్యలోనే జాబ్ మేళా అనేది ఉంటుంది. ఇక్కడికి వచ్చిన మా దగ్గర ఇప్పుడు అట్ ప్రజెంట్ మా కంపెనీ క్యాపబిలిటీ వచ్చి మీరు 1000 మెంబర్స్ వచ్చినా కూడా మేము 1000 మెంబర్స్ కూడా జాబ్ ప్లేస్ చేసేంత కెపాసిటీ అయితే మా దగ్గర ఉంది. సో ఎవరైతే యూస్ చేసుకోవాలనుకుంటున్నారో please come and visit our office and please take this opportunity. And ఈ స్కిల్స్ అయిన తర్వాత ఇంకా ఒక 5 డేస్ కంటిన్యూయేషన్గా ఇంకా ట్రైనింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ ఎందుకు అంటే ఒక జాబ్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మీ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉంటుంది అండ్ ఆ రెస్పాన్సిబిలిటీస్తో మీరు ఎలా మర్జ్ అవ్వాలి, అంటే వాళ్ళు ఎట్లా వాళ్ళతో సహకరించి వాళ్ళు వర్క్ చేయాలా, దాని గురించి అనేది ఈ ట్రైనింగ్ రిమైనింగ్ డేస్ ఉంటుంది. అండ్ ఫైనల్గా మేము ఫ్రీగా సర్టిఫికేషన్ అనేది కూడా కంపెనీ నుండి ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేసి ఈ సర్టిఫికేషన్ తీసుకొని మీరు ఇప్పటికే కాదు మీ లైఫ్లో ఎప్పటికైనా ఇది యూస్ఫుల్ సెక్టరే. మీరు ఎక్కడికైనా ఈ జాబ్స్కి వెళ్ళినా మేము ఇట్లా ఆల్రెడీ ఇట్లా సర్టిఫికేషన్ కోర్స్ ఇట్లా తీసుకున్నాము, ట్రైనింగ్ తీసుకున్నాము అంటే they will definitely hire you in the priority basis. So please use this opportunity. This is a very good opportunity. ఈ ఆపర్చునిటీ మన పలమనేరుకి తీసుకురావడానికి I have done a lot of efforts and I have put a lot of efforts. So please use this opportunity. Thank you very much.